వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనను ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన పాత నిబంధన గ్రంథంలో రెండవ రాజుల గ్రంథం మొదటి రెండవ అధ్యాయాలు ధ్యానం చేస్తే, మొదటి అధ్యాయంలో దేవుడు తప్ప, దేవుని మీద ఆధారపడడం తప్ప వేరే మార్గం అనేది ఎవ్వరికీ ఉండకూడదు అని ఏలియా గారి ద్వారా దేవుడు తెలియజేశాడు. అలాగే రెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఏలియా గారి యొక్క అభిషేకము, ఆత్మను ఎలీషా గారి మీద దేవుడు ఉంచినట్లు, ఎలీషా ఏలియా గారిని అగ్నిరథముల మీద పరమును కొనుక్కోబడినట్లు, అలాగే ఎలీషా కూడాను వెనువెంటనే అనేక ఆశ్చర్య కార్యములు చేస్తూ దేవుణ్ణి ఘనపరిచినట్లు మనము గుర్తించగలం. అలా ఆ చివరిలో రెండవ అధ్యాయం చివరిలోకి వచ్చేసరికి పంతొమ్మిదవ వచనం తీసుకున్నట్లయితే, అంతటా ఆ పట్టణపు వారు ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుచున్నది గాని నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అని. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ పట్టణము నిస్సారముగాను నీళ్లు లేనిదిగాను ఉన్నప్పుడు ఎక్కడైతే ఊటబావి ఉందో అక్కడికి వెళ్తే ఆ నీరు మంచివి కాదు. అయితే దేవుని యొక్క అభిషేకం కలిగినటువంటి ఎలీషా గారు కొత్త పాత్రలో కొత్త ఉప్పు తీసుకొని వచ్చినట్లయితే, నేను నేను యెహోవా నామమున కార్యం చేస్తానని చెప్పి అలా తీసుకొచ్చిన తర్వాత ఆ నీటిలో వేసి మంచి నీటిగా మార్చడం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. నువ్వు నేను కూడాను నిస్సారమైన బ్రతుకుల్లో ఉన్నట్లయితే, ఇంకను ఫలభరితంగా లేకుండా, ఫలములు లేకుండా దుఃఖం దినములే గడుపుతున్న పరిస్థితులు ఉన్నట్లయితే, అనుకున్నట్టుగా మనం జీవించలేకపోతున్నట్లయితే, మనకు రావాల్సినవి ఆగిపోయి ఎదురు చూపుల్లోనే మన జీవితం గడిచిపోతుంది అనుకుని బాధగా ఉన్నట్లయితే దేవుడు చెప్తా ఉన్న మాట ఏంటి అంటే, ప్రియులారా, మనము కొత్త పాత్ర అనగా మన స్వభావాన్ని మార్చుకొని మన హృదయాన్ని మార్చుకొని నూతనముగా మనము ఉండగలిగితే అప్పుడు దేవుడు కొత్త ఉప్పుతో, అంటే ఉప్పు రుచికరమైనది, ఉప్పు అనేకులకి అవసరమై ఉన్నది. అట్టి రీతిగా నిన్ను నన్ను కూడాను కొత్త పాత్రగా మరచి కొత్త ఉప్పుగా మార్చి తద్వారా ఆ నూతిని బాగు చేసినట్లే, ఆ ఊట బావిని బాగు చేసినట్లే మన బ్రతుకులను కూడా బాగు చేయడానికి, సమాజాన్ని బాగు చేయడానికి సిద్ధహస్తుడిగా ఉన్నాడు. ప్రియులారా, నమ్మిన నమ్మినంతనే కార్యం జరుగును. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుని యొక్క వాక్యము మార్కు సువార్తలో చెబుతా ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయమందు మరి నిన్ను నువ్వు కొత్త పాత్రగాను క్రొత్త ఉప్పుగాను మార్చుకున్నటకు, దేవుడు మార్చుటకు అవకాశం ఇచ్చేవాడిగా ఉంటున్నావా? ఎందుకంటే దేవుని యొక్క వాగ్దానము ఎల్లప్పుడూ స్థిరముగా ఉన్నది, ఆయన యొక్క కృప స్థిరముగా ఉన్నది. అప్పుడు బాగు చేసిన ఊట బావి ఇప్పటికీ అలానే ఉన్నది. అయితే మరి మరి దేవుణ్ణి వెంబడిస్తూ దేవుణ్ణి నమ్మినందున నీ బ్రతుకు అప్పటి నుంచి ఇప్పటికీ ఉన్నది. అయితే నువ్వు అవకాశం ఇస్తే దేవుడు దాన్ని నూతన పరచాలని ఆశపడతా ఉన్నాడు, రుచికరంగా మార్చాలని ఆశపడతా ఉన్నాడు, ఎప్పటి నిలిచేదిగా ఉండాలని ఆశపడతా ఉన్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం చూడండి, ఎంత గొప్ప భాగ్యమో చూడండి. ప్రయత్నం చేద్దామా? ఆయనకు అవకాశం ఇద్దామా? మనల్ని మనం నూతన పరుచుకుందామా? మన ఆలోచనలు మార్చుకుందాం, మన బ్రతుకులు మార్చుకుందాం. ఇంతవరకు ఆత్మీయ జీవితంలో ఏ ఏ విషయాల్లో మనం లోబడడం వల్ల నష్టపోయామో అటువంటి విషయాలకి అవకాశం ఇవ్వకుండా దేవునికి మాత్రమే లోబడేవారుగా ఉంటూ ఆ నష్టాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేసుకునే గొప్ప ఉన్నతమైన స్థాయికి దేవుడు మార్చాలనుకుంటున్నాడు. మనం ప్రయత్నం చేద్దామా? అందుకు దేవునికి అవకాశం ఇద్దామా? గుర్తుపెట్టుకోండి, మీకు రావాల్సింది మీకు ఖచ్చితంగా వస్తుంది, వచ్చే తీరుతుంది. రెండంతలుగా నేను మీకు ఆశీర్వదింతును అన్న మాట మన బ్రతుకులు నెరవేర్చబడాలి అనేసి అంటే మనము నూతనముగా, నూతనమైన పాత్రగా, రుచికరమైన పాత్రగా, దేవునికి అంగీకార యోగ్యముగా, సమాజానికి ఉపయోగకరముగా, వ్యర్థమైన వాటిని విడిచి దేవుణ్ణే అనుసరించి ముందు కొనసాగే వారిగా ఉన్నప్పుడు ఈ యొక్క మేలు ఆశీర్వాదం మన బ్రతుకులో కూడా నెరవేర్చబడుతుంది. ప్రయత్నం చేద్దామా? ఆయన్ని ప్రార్థన చేసి వేడుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ తండ్రి, గనుడా, గొప్పవాడా, స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభువా మీకు బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనములు. నిజమేనాయన, నిస్సారమైన బ్రతుకులతో ఉన్నాం, ఫలభరితం లేని బ్రతుకులతో ఉన్నాం నాయన. మంచి పాత్రగా మమ్మల్ని మార్చి మంచి ఉప్పును ప్రభువా, మంచి ఆత్మను ప్రభువా మాలో వేసి మమ్మల్ని మంచినీటి వాయువాలే ప్రభు మీ యందు భయభక్తులుగా జీవించి ఫలింపజేసే ఎప్పటికి నిలిచే కృపా భాగ్యం, చక్కని ఆత్మీయ స్థితి స్థాయి మాకు అనుగ్రహించమని వేడుకుంటా ఉన్నాం నాయన. మీరు ఇచ్చినటువంటి చక్కని మాటలను బట్టి నాయన, మీ యొక్క ఆత్మ సహాయాన్ని బట్టి, మీకు నడిపింపును బట్టి కోటాను కోట్ల కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ వాక్యము నా యొక్క బ్రతుకులోను ఈ వాక్యం వింటున్న వారి బ్రతుకులో కూడా నెరవేర్చి ఫలభరి ఫలభరితంగా మార్చి మీ కృపలో వర్ధిల్లుటకు సహాయము దయచేయమని, మాలో ఉన్న వ్యర్థమైన వాటిని విడిచిపెట్టుటకు సహాయము దయచేయమని ప్రభువా, మాలో ఉన్న పనికిరాని తీగలను తొలగించి మీ కొరకు నిలబెట్టమని, మా యొక్క అవసరతలు మా యొక్క ఆలోచనలు మీ యొక్క నామ మహిమేశ్వరులు తీర్చబట్టుకు సహాయము దయచేయమని ప్రభువా, మీరే మాకు దైవముగాను, మీరు తప్ప మాకు వేరే మార్గం లేనిదిగా మిమ్మల్ని వెంబడిస్తున్న మాకు, మీపైనే ఆధారపడుతున్న మాకు నాయన మీ దగ్గర తప్ప ఎవరి దగ్గర చేయి చాచకుండా ఉండాలని ప్రయత్నం చేస్తున్న మా బ్రతుకుల్లో శ్రేష్టమైన మార్పును కలుగు చేయమని, మీపైన ఆధారపడి ముందుకు సాగుతుంటే మీ కృప చూపించమని, వీలైనంత తొందరగా నాయన మీ యొక్క ప్రణాళికలో మీ యొక్క చిత్తానుసారంగా మాకు సమాధానం అనుగ్రహిస్తారని.